ఈ b tech ravi అనేవాడు ఎవడైతే ఉన్నాడో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటెస్ట్ చేసినాడు. ఈ మనిషి Pulivendula voter, Pulivendula rural voter కాదు. ఈ b tech ravi అనేవాడు Pulivendula voter, Pulivendula rural voter కాకపోయినా కూడా తాను కూడా కనంపల్లిలో తిష్ట వేసి దౌర్జన్యం చేసినాడు. పోలింగ్ బూతులకు వైఎస్ఆర్సీపీ ఏజెంట్లకు ఏజెంట్లు వెళితే వారిపై దాడులు చేసి వారిని కొట్టి ఏజెంట్ ఫాములు లాక్కోవడం, చించేయడం, ఓటర్లు ఎవరైనా ఓటింగ్ చేయడానికి పోతే వారి ఓటర్ స్లిప్పులు లాక్కోవడం, లాక్కొని వాళ్ళని వెనక్కి పంపించేసేయడం, ఆ ఓటర్ స్లిప్ వీళ్ళు తీసుకొని పోయి వీళ్ళు ఓట్లు వేయడం. వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు లోపలికి వెళ్లకుండానే, వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు లేకుండానే ఈ పోలింగ్ జరిగింది. ఎవరైనా బూత్ వైపుకు వచ్చినా, వచ్చిన వారు వైఎస్ఆర్సీపీ ఓటర్ అయినా
అడిగినదే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పుడు రీపోలింగ్ వచ్చి రీపోలింగ్ చేసేటప్పుడు సడన్గా అవినాష్ రెడ్డి గారు మేము ఆ తర్వాత ఎలక్షన్ మనం బాయ్కాట్ చేస్తున్నామని చెప్తాడు. అసలు రీపోలింగ్ కావాలని అడగడమే ఎవరు చెప్పిరి? రీపోలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బాయ్కాట్ చేయడం మళ్ళీ బాయ్కాట్ చేయడం ఎవరు చెప్పిరి? వాళ్ళు చెప్పేదంట మొత్తం పదహైదు బూతులు ఆ తర్వాత రీపోలింగ్ అయితే చేస్తామని ఆ తర్వాత ఒక కొత్త వాదన చెప్తున్నారు. నిజంగా మీ దాంట్లో న్యాయం ఉండి నిజంగా అవకతవకలు జరిగి ఉండి పదహైదు బూతులు మళ్ళీ రీపోలింగ్కి వచ్చినా ఇప్పుడు పెట్టిన రెండు బూతులు అయితే మళ్ళీ రీపోలింగ్ రావు కదా. ఈ రెండు బూతులు ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్ ప్రాసెస్ జరగాలి కదా. మీకు నిజంగా ప్రజాస్వామ్యం పట్ల కానీ తర్వాత మీ పార్టీ పట్ల కానీ విశ్వాసము మీ ప్రజల పట్ల ఏదన్నా ఉంటే ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్స్లో పాల్గొనాలి కదా. ఈ రెండు బూతుల ఎలక్షన్ నువ్వు ఎందుకు బాయ్కాట్ చేస్తున్నావు? మీకు క్లియర్గా తెలుసు ప్రజలు ఓటేస్తే మీరు ఓడిపోతారు. దానికి ఎన్ని ఇప్పుడు మీరు క్లియర్గా మీరు కానీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయండి. రీపోలింగ్ కావాలనేది వాళ్ళే, ఇప్పుడు రెండు పెట్టినారు, వాటిలో మీరు పాల్గొనకుండా మీరు బాయ్కాట్ చేసి పారిపోతున్నారంటే దాని అర్థం ప్రజలు మీ వైపు లేరనేదే. ఒకవేళ మీరు అనుకున్నట్టు నిజంగా అన్ని రీపోలింగ్కి వచ్చినా ఈ రెండు అయితే మళ్ళీ తర్వాత రీపోలింగ్కి ఏం రావు కదా. ఇవి రీపోలింగ్కి వచ్చినట్టు మళ్ళీ రావు, ఒకవేళ వస్తే మళ్ళీ పద్మూడు వచ్చేటే. ఈ రెండు కూడా బాయ్కాట్ చేస్తున్నారంటే ఇది నిస్సిగ్గుగా మీ పారిపోవడమే, ప్రజలు మీ వైపు లేరనేది వాస్తవం. కాబట్టి దాన్ని తప్పించుకునేదానికి ఈరోజు వీళ్ళు బాయ్కాట్ చేయడం జరిగింది.